Hi friends, America అన్నంత పని చేసింది. ఇరాన్ మీద USA బీ టూ బాంబర్స్ను ప్రయోగించి బంకర్ బస్టర్స్తో ఇరాన్ అణు కేంద్రాల మీద దాడి చేసింది. ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ వేదికగా వెల్లడించారు. అసలు బీ టూ బాంబర్ అంటే ఏమిటి, బంకర్ బస్టర్స్ అంటే ఏమిటి, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. డెఫినెట్గా మా వీడియోకు లైక్ కొట్టండి, సో that ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకునే ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అలాగే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ముందు విషయానికి వస్తే, డొనాల్డ్ ట్రంప్ ఒక ట్రూత్లో ట్వీట్ అనాలో ఏమనాలో ట్రూత్ మెసేజ్ పెట్టారు. ఇరాన్పై చేసిన దాడులు విజయవంతమయ్యాయి. యుద్ధానికి ముగింపు పలకాల్సిన పరిస్థితి ఇరాన్కు వచ్చింది. ఇరాన్లో ఉన్న కీలకమైన అణుస్థావరాలను మేం ధ్వంసం చేశాము. ఇరాన్కు ఉండే అణు సామర్థ్యాన్ని నాశనం చేయడమే మా లక్ష్యము. ఈ ప్రపంచం ఎదుర్కొంటున్న అణు ముప్పును ఆపడమే మా లక్ష్యము. ఇరాన్ పశ్చిమాసియా దేశాలను భయపెడుతోంది. ఇప్పుడు ఆ పశ్చిమాసియా దేశాలలో శాంతిని నెలకొల్పాల్సిన బాధ్యత ఇరాన్ మీదుంది. అయితే ఇరాన్లో ఇంకా కొన్ని టార్గెట్స్ మిగిలి ఉన్నాయి. ఒకవేళ ఇరాన్ గనక శాంతిని నెలకొల్పకపోతే USA దాడులను మరింత తీవ్రతరం చేయబోతోంది. అమెరికా, ఇజ్రాయెల్ రెండూ కలిసి పనిచేయబోతూ ఉన్నాయి. ఇరాన్లో ఉన్న ఫోర్డో, నతాంజ్, ఇస్ఫాహన్ అణు కేంద్రాల మీద అమెరికా భయంకరమైన దాడులు చేసింది. అయితే ఇరాన్ గగనతలం లోపలికి ప్రవేశించకుండానే యుఎస్ఏకి చెందిన బీ టూ బాంబర్స్ బంకర్ బస్టర్స్ను ప్రయోగించాయి. ఇది డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం ఆయన పెట్టినటువంటి ట్రూత్ మెసేజ్. అలాగే మీడియా ముందుకొచ్చి కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. మరి అమెరికా ప్రయోగించిన ఆ బీ టూ బాంబర్ అంటే ఏమిటి, బంకర్ బస్టర్ అంటే ఏమిటి అన్నది మనం తెలుసుకుంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే అండి, నేను మీకు సాధ్యమైనంత సులభంగా అర్థమయ్యే భాషలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ బీ టూ బాంబర్ అంటే ఏమిటి? USA తయారు చేసి పెట్టుకున్నటువంటి బాంబర్ అది. B two Spirit stealth bomber అని కూడా పిలుస్తారు. అమెరికా వైమానిక దళం ఉపయోగించే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రత్యేక రకమైనటువంటి యుద్ధ విమానము, దాన్ని బీ టూ బాంబర్ అని చెప్పి పిలుస్తారు. నిజానికండి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అసలు దాని షేప్ చూస్తుంటే నాకు బహుశా యూరోప్లోనో థాయిలాండ్లోనో ఎక్కడో ఒక పెద్ద ఆక్వేరియంస్లో ఒక టైప్ ఆఫ్ ఫిష్ను చూస్తున్నటువంటి ఫీలింగ్ ఉంది. ఆ చేప పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు నాకు సమయానికి, బట్ నాకు నిజంగా అండి సముద్రాలలో జీవించే ఒక భారీ చేప ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్ను తలపిస్తోంది U S A B two bomber. Stealth టెక్నాలజీని ఇది ఉపయోగిస్తుంది. అంటే రాడార్లకు అంత సులభంగా ఇది చిక్కదు. అయితే ఇది ప్రయోగించే బంకర్ బస్టర్ బాంబ్, ఇదే ఒక ప్రత్యేకమైనటువంటి బాంబు అమెరికా తయారు చేసి పెట్టుకుంది. అంతకుముందు అమెరికా ఇరాక్ యుద్ధంలోనూ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాలలోనూ వాడుతూ వచ్చింది. మామూలుగా పర్వతాల కింద ఒక అరవై అడుగులో డెబ్బై అడుగులో లోతు లోపలికి తవ్వి లోపలికి వెళ్ళి అక్కడ అణ్వాయుధాలు తయారు చేస్తూ ఉంటారు. లేకపోతే ఎవరైనా సరే పెద్ద పెద్ద దేశాలకు చెందినటువంటి వాళ్ళు కానీ, లేదా కొంతమంది తీవ్రవాదులు బాగా లోతుల లోపలికి బంకర్లు ఏర్పాటు చేసుకుని అక్కడ దాక్కుంటూ ఉంటారు. ఆ బంకర్లలో వాళ్ళు షెల్టర్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. సాధారణమైనటువంటి బాంబులు ప్రయోగిస్తే బంకర్లలో దాక్కున్నటువంటి వాళ్లను చంపడం అనేది చాలా కష్టం. అలాగే ఎక్కడో యాభై అడుగులు, అరవై అడుగులు, డెబ్బై అడుగుల లోతున ఒక పెద్ద ప్రయోగశాల ఏర్పాటు చేసుకుని ఏ పర్వతం కిందో ఏ గుహల లోపలో అక్కడ అణ్వాయుధాలు ఇంకేమైనా తయారు చేస్తున్నారనుకోండి, దాన్ని ధ్వంసం చేయడం అనేది సామాన్యమైన బాంబులకు చాలా కష్టం. అంటే విమానాల నుంచి బాంబులు ప్రయోగిస్తే అంత లోతుల లోపలికి వెళ్ళి ధ్వంసం చేయడం అనేది అది హైలీ ఇంపాసిబుల్. మొత్తం ప్రపంచంలో ఉన్న టెక్నాలజీ మనం తీసుకొని చూస్తే. మరి ఏం చేయాలి అని చెప్పి America బంకర్ బస్టర్ బాంబ బాంబుని తయారు చేసి పెట్టుకుంది. సామాన్యమైన తెలుగు భాషలో అర్థం చేసుకోవాలి అంటే ఒక్కసారి అమెరికా యొక్క యుద్ధ విమానము ఆ బాంబును ప్రయోగించగానే ఆ బాంబు ఫస్ట్ నేల మీదకి వచ్చి పడుతుంది. జనరల్గా నేల మీద బాంబు పడంగానే పేలిపోవాలి, కానీ ఇది పేలదు. ఒక్కసారి ఒక పెద్ద బొంగరాన్ని ఊహించుకోండి. బొంగరం అలా గిర్రన తిరుగుతూ ఉంటుంది, మనకు తెలుసు. ఆ తిరిగే బొంగరం గనక భూమిని డ్రిల్ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉందనుకోండి, అంటే మన ఇళ్లలో గనక బోరింగ్ పంపు వేసేటప్పుడు నీళ్లు కావాలంటే బోరింగ్ వేస్తుంటారు కదా, రాత్రంతా పగలంతా కింద మీద పడి పెద్ద శబ్దం చేస్తూ ఓ పెద్ద ఆ బోరింగ్ వేసే ఒక పెద్ద వెహికల్ వస్తుంది. బోర్వెల్ వేయాలంటే ఎంత పెద్ద పనో మనకు తెలుసు కదా. ఓ అరవై అడుగులు, యాభై అడుగులు, డెబ్బై అడుగులు లోపలికి వెళ్ళి నీళ్ళు ఎక్కడున్నాయో చూడాలంటే డ్రిల్ చేసుకుంటూ వెళ్ళాలి కదండి. సేమ్ అలా ఈ బాంబు ఒక్కసారి నేల మీద పడగానే బొంగరం తిరిగినట్టు గిర్రన ప్రచండ వేగంతో తిరుగుతూ భూమిని డ్రిల్లింగ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఒక డెబ్బై అడుగులో ఎనభై అడుగులో లోపలికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పేలుతుంది. దీన్నే బంకర్ బస్టర్ బాంబ్ అని చెప్పి పిలుస్తారు. అంటే ఎంత విచిత్రంగా ఉందో చూడండి ఈ బాంబు. భూమి కింద లోతుగా ఉన్న లక్ష్యాలను, అంటే బంకర్లలో ఉన్నటువంటి లక్ష్యాలను, న్యూక్లియర్ సైట్లను ధ్వంసం చేసి నిర్వీర్యం చేయడానికి రూపొందించబడినటువంటి బాంబు ఇది. మామూలుగా సాధారణమైన బాంబులు భూమి యొక్క ఉపరితలం మీద పేలుతాయి, కానీ బంకర్ బస్టర్ మాత్రం భూమి లోపలికి లోతుగా డ్రిల్ చేసుకుంటూ లోపలికి చొచ్చుకొని వెళ్ళి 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 లోపలికి వెళ్ళిన తర్వాత పేలుతుంది. ఈ బాంబు కూడా అండి చాలా చాలా భారీగా ఉంటుంది. కిలోలలో చెప్పాలంటే ఈవెన్ అమెరికా దగ్గర ఉన్న బంకర్ బస్టర్ పదమూడు వేల ఆరు వందల కిలోల బరువు ఉంటుంది ఈ బాంబు. మనందరికీ అర్థమయ్యే సామాన్యమైన భాషలో చెప్పాలంటే రెండు బెంజ్ లారీలు మోయగలిగేంత సరుకు ఎంత ఉంటుందో అంత పెద్దగా అన్ని కిలోలు ఉంటుంది ఈ బాంబు. దాని బరువు వల్ల, దాని భయంకరమైన వేగం వల్ల భూమి లోపలికి ఇది రెండు వందల అడుగులు లేదా అంతకంటే ఎక్కువ కూడా లోతు లోపలికి చొచ్చుకొని వెళ్ళగలదు. ఇది భూమి లోపలికి డ్రిల్ చేసుకుంటూ లోపలికి వెళుతూ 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 ఉంటే దీనికి ఉన్నటువంటి జీపీఎస్ సిస్టమ్ ఐడెంటిఫై చేస్తుంది బంకర్ వచ్చిందా లేదా, న్యూక్లియర్ సైట్ కానీ బంకర్ కానీ ఎక్కడ పేలాలి అన్నది అది నిర్ణయం తీసుకుంటుంది. సరిగ్గా ఆ స్పాట్కి వెళ్ళిన తర్వాత మొత్తం పేలి భూమి అడుగున ఉన్నటువంటి బంకర్ని, అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదుల మనుషులు ఎవడున్నాడో వాళ్ళందరినీ లేపేస్తుంది, అక్కడున్న ప్రయోగశాలలు ధ్వంసం చేస్తుంది. సో జీపీఎస్ టెక్నాలజీతో గైడ్ చేయబడుతుంది. ఖచ్చితంగా అండి ఇది లక్ష్యాన్ని చేరుకొని తీరుతుంది. పైన గట్టి కాంక్రీట్ వేసి కట్టారనుకోండి, ఆ కాంక్రీటును కూడా ఛేదించుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. రాతి పొరలు ఉన్నాయనుకోండి పైన, అంటే ఒక పర్వతమే ఉందనుకోండి, రాతి పొరలు, బండలు, బండరాళ్ళు ఉంటాయి కదా, ఆ బండరాళ్లను రాతి పొరలను కూడా ఛేదించుకుంటూ డ్రిల్ చేసుకుంటూ ప్రచండ వేగంతో లోపలికెళ్ళి పేలగలిగే సామర్థ్యం వల్ల లక్ష్యం పూర్తిగా ధ్వంసమైపోతుంది. దీన్ని ప్రస్తుతం ఇరాన్లో ఉన్న ఫోర్డో న్యూక్లియర్ సైట్ మీద, అంటే భూమి కింద ఎక్కడో లేదు పర్వతం లోపల దాగి ఉన్నటువంటి సైట్ల మీద ప్రయోగించాల్సినటువంటి అవసరం వస్తుంది కాబట్టి దీన్ని వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నారు. సింపుల్గా చెప్పాలంటే బంకర్ బస్టర్ అనేది ఒక సూపర్ హెవీ వెయిట్ ఉన్నటువంటి ఒక బలమైనటువంటి బాంబు, భూమి అడుగున ఉన్న శత్రు బేస్లను ధ్వంసం చేయగలిగే సామర్థ్యం ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి USA వార్తల ప్రకారం USA ఈ దాడుల్లో మొత్తం ఆరు బంకర్ బస్టర్ బాంబులను ఫోర్డో సైట్ మీద, అలాగే దాదాపు ముప్పై దాకా టోమాహాక్ క్రూయిజ్ మిసైళ్లను నటాంజ్ సైట్ మీద, ఇస్ఫహాన్ సైట్ల మీద ప్రయోగించింది. డొనాల్డ్ ట్రంప్ ఈ దాడులు విజయవంతమయ్యాయి అని, విమానాలు సురక్షితంగా తిరిగొచ్చాయి అని ఇప్పటికే ఆయన తన ట్రూత్ మెసేజ్ పెట్టాడు. ఇరాన్ అధికారులు ఫోర్డో సైటుకు మాత్రమే ఒక పరిమిత నష్టం జరిగింది, పెద్దగా నష్టం జరగలేదన్నట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. అన్నట్టు ఈ బంకర్ బస్టర్ను క్యారీ చేసి తీసుకెళ్లగలిగే సామర్థ్యం అన్ని యుద్ధ విమానాలకు ఉండదు. ఇప్పుడు అమెరికా దగ్గర ఎఫ్ సిక్స్టీన్స్ ఉన్నాయి, ఎఫ్ ట్వంటీ టూలు ఉన్నాయి, ఎఫ్ థర్టీ ఫైవ్లు ఉన్నాయి, ఎఫ్ థర్టీ ఫైవ్ రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి USA దగ్గర యుద్ధ విమానాలు. కానీ అవేవి కూడా బంకర్ బస్టర్లను క్యారీ చేయలేవు, క్యారీ చేయగలిగే సామర్థ్యం వాటికి లేదు, అట్లా డిజైన్ చేయలేదు వాటిని. బట్ బీ టూ బాంబర్ అనే యుద్ధ విమానాలను మాత్రం బంకర్ బస్టర్ క్యారీ చేయడానికి కావాల్సిన విధంగా సిద్ధం చేసుకున్నారు. దాని ఆకారం కానీ, దాంట్లో యూజ్ చేసే మెటీరియల్ కానీ, స్టెల్త్ టెక్నాలజీ వల్ల శత్రువుల యొక్క రాడార్లకు దొరకకుండా వెళ్ళి ఇది దాడి చేయగలదు. అంతేకాదు చాలా చాలా దీర్ఘ దూరం అంటే వేలాది కిలోమీటర్లు రాడార్లకు అందకుండా ఇది ప్రయాణం చేయగలదు. ఒక్కసారి ఫుల్ ట్యాంక్ నింపి వదిలామా కొన్ని గంటల పాటు ఇది ఆకాశంలో ఉండగలదు. ఆ సామర్థ్యం బీ టూ బాంబర్కు ఉంది. అలాగే ఇది తీసుకెళ్లేటటువంటి బాంబులు కూడా చాలా బరువైన బాంబులు, పవర్ఫుల్ బాంబులను తీసుకెళ్లగలదు. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం బంకర్ బస్టర్ అనగానే ముప్పై వేల పౌండ్లు ఉంటుంది, అంటే దాదాపు పదమూడు వేల ఆరు వందల కిలోల వెయిట్ ఉంటుంది బంకర్ బస్టర్ అనేది. సో ఒక్క బీ టూ విమానము రెండు బంకర్ బస్టర్ బాంబులను ఇది క్యారీ చేయగలదు. సో వన్ లైన్లో చెప్పాలంటే బీ టూ అనేది ఒక సూపర్ సీక్రెట్ విమానం, సూపర్ పవర్ఫుల్ విమానం. శత్రువు గుర్తించకుండా వెళ్ళి దాడి చేసి భారీ బాంబులతో లక్ష్యాలను నాశనం చేసి ఇది తిరిగి రాగలదు. నిజానికండి ఈ బంకర్ బస్టర్స్ గురించి ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు, ఇరాక్ యుద్ధం జరుగుతున్నప్పుడు చాలా సందర్భాలలో అంతర్జాతీయ దినపత్రికలలో చదువుతూ ఉండేవాడిని. అలాగే యండమూరి వీరేంద్రనాథ్ గారు డేగరెక్కల చప్పుడు అని చెప్పి ఒక నవల రాశారు. అది సాక్షి దినపత్రికలో అనుకుంటాను సీరియల్గా వచ్చింది. ఆ తర్వాత అది నవలగా కూడా వచ్చింది. అందులో ఈ బంకర్ బస్టర్ బాంబ్స్ గురించి ఒక సీన్ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాస్తారు. మనం బంకర్ల లోపలికి వెళ్ళి దాక్కుందామా అని చెప్పి తాలిబాన్లు వాళ్ళ నాయకుడు అంటూ ఉంటే, కాదు కాదు మనం అక్కడ దాక్కున్నా లాభం లేదు, వాళ్ళు బంకర్ బస్టర్స్ వాడుతున్నారు అని చెప్పి హీరో చెప్తాడు. బంకర్ బస్టర్స్ అంటే ఏంటి వాళ్ళకి ఇంకా తెలియదు అప్పటికి. ఒకసారి అమెరికా బాంబులు వచ్చి పడిన తర్వాత ముఖ్యంగా తోరాబోరా గుహలు, అక్కడ ఒసామా బిన్ లాడెన్ దాక్కున్నాడేమో అని చెప్పి అనుకుని అక్కడ బంకర్ బస్టర్ బాంబ్స్ని అమెరికా చాలా ప్రయోగించింది. సరే, చాలామంది తీవ్రవాదులను అక్కడ నిర్వీర్యం చేయగలిగింది. కానీ ఒసామా బిన్ లాడెన్ మాత్రం తప్పించుకెళ్ళి పాకిస్తాన్లో అబాటాబాద్లో దాక్కున్నాడు. సరే, తర్వాత ఆపరేషన్ నెప్ట్యూన్ స్పియర్ అని పెట్టారు, ఒసామా బిన్ లాడెన్ని తొలగించారు. అంతా వేరే చరిత్ర. అయితే ఇప్పుడు ఇరాన్ కాళ్లబేరానికి వస్తుందా లేదా అన్నది పెద్ద ప్రశ్న. అయితే అండి, ప్రతి చోట కూడా ఇరాన్లో బంకర్ బస్టర్ బాంబ్స్ని అమెరికా ప్రయోగించే పరిస్థితి లేదు. ఈవెన్ ఇజ్రాయెల్ దగ్గర కూడా బంకర్ బస్టర్స్ ఉన్నాయి, ఇజ్రాయెల్కు అమెరికానే ఇచ్చింది. అయితే కొన్ని అణుకేంద్రాల మీద పైపైన ప్రయోగించగలరు, కొన్ని అణుకేంద్రాలలో లోతు లోపలికి చొచ్చుకెళ్లేలా ప్రయోగించగలరు. కానీ కొన్ని అణుకేంద్రాలలో మాత్రం ఏమన్నా తేడా జరిగిందా, ఒక్కసారిగా యురేనియం అనేది వాతావరణం లోపలికి ఎక్స్పోజ్ అయిపోతుంది. ఒక్కసారి యురేనియం కనుక వాతావరణం లోపలికి వచ్చిందా ప్రజల యొక్క ఆరోగ్యానికి హాని జరుగుతుంది. ముఖ్యంగా చుట్టుపక్కల ఇరాన్ చుట్టుపక్కల ఉన్నన్ని కూడా ముస్లిం దేశాలు, వాళ్ళందరూ అండి వాళ్ళకి నీళ్లు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఆ దేశాలలో చుట్టుపక్కల ఉండే సముద్రాలలో ఉండే నీటిని వాళ్ళు శుద్ధి చేసి ఉపయోగించుకుంటూ ఉంటారు. డీశాలినేషన్ అని చెప్పి పిలుస్తాం దాన్ని. సముద్రం యొక్క నీళ్లను ఫిల్టర్ చేసి అందులో ఉండే సాల్ట్స్ అన్నింటినీ తొలగించి నార్మల్ వాటర్గా మార్చి ఆ నీళ్లను తాగడం కోసం ఉపయోగించుకునే ఆ ప్రక్రియను డీశాలినేషన్ అని చెప్పి పిలుస్తారనమాట. సౌదీ అరేబియా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ తాగునీళ్లు ఇలాగే యూస్ చేస్తుంది. బహ్రెయిన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ డీశాలినేషన్ వాటరే వాడుతుంది. బహ్రెయిన్, ఖతార్ కూడా అలాగే వాడుతుంది. యుఏఈలో అయితే దాదాపు ఎయిటీ పర్సెంట్ ఈ డీశాలినేషన్ ద్వారా వాటర్ యూస్ చేస్తారు. సో ఒక్కసారి ఇరాన్లోని కొన్ని సైట్స్ నుంచి యురేనియం ఎక్స్పోజ్ అయ్యిందా సముద్రపు జలాల లోపలికి, డెఫినెట్గా అండి అది తాగునీటి ద్వారా ఆ చుట్టుపక్కల ఉండే దేశాలలో ఉండే ప్రజలందరి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ప్రస్తుతం అమెరికాకు, ఇజ్రాయెల్కు ఉంది అన్నది అంతర్జాతీయంగా నిపుణులు చెబుతూ ఉన్నటువంటి మాట. ఎందుకంటే అణుశుద్ధి కేంద్రంలో కొన్ని సెంట్రిఫ్యూజెస్ ఉంటాయి, అవి గనక పేలాయా, యురేనియం హెగ్జాఫ్లోరైడ్ గనక వాతావరణం లోపలికి వచ్చిందా గాలిలో ఉండే తేమ చాలండి దానికి కెమికల్ రియాక్షన్ జరగడానికి. సో ఒక్కసారిగా వాతావరణంలో అత్యంత కాన్సన్ట్రేటెడ్గా ఉన్నటువంటి యాసిడ్స్, టాక్సిన్స్ విడుదలవుతాయి. అయితే చుట్టుపక్కల ఇరాన్ చుట్టుపక్కల ఇమ్మీడియట్గా ఉన్నటువంటి దేశాల మీద మాత్రం పర్యావరణ వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు జరిగినటువంటి దాడుల వల్ల అలాంటి సమస్య రాదు అని చెప్పి USA చెప్తోంది. ఎందుకంటే USA ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్డో అని చెప్పి ఒక కేంద్రం ఉందండి ఇరాన్ లోపల. ఇజ్రాయెల్ కాన్సన్ట్రేషన్ మొత్తం అక్కడుంది. అక్కడ ఎలాగైనా సరే భారీ స్థాయిలో పేలుళ్ళు జరగాలి, బంకర్ బస్టర్ బాంబ్స్ కావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇరాన్లో ఉన్న ఫోర్డో కేంద్రము ఒక పెద్ద మౌంటైన్ కింద ఉంటుంది. ఆ మౌంటైన్ కింద ఒక లోపల ఎక్కడో అరవై అడుగులో, డెబ్బై అడుగులో, ఎనభయో, వందో మనకు తెలియదు, కానీ అంత లోతు లోపల ప్రయోగశాల కట్టుకొని ఉన్నారు. సో డెఫినెట్గా బంకర్ బస్టర్ బాంబ్స్ యూజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇరాన్ కాళ్లబేరానికి వచ్చి శాంతి వచనాలు పలుకుతుందా, లేదు ఈ యుద్ధం ఇంకా కొనసాగుతుందా అన్నదే పెద్ద ప్రశ్నగా ఉంది. యుద్ధాలు అనేవండి ఏ దేశాల మధ్య జరిగినా ఎక్కువ కాలం అనేవి కొనసాగకూడదు. అది ప్రపంచానికి మంచిది కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు మంచిది కాదు. మ్యూచువల్ డిపెండెంట్ వరల్డ్ కాబట్టి ఇదంతా కూడా ఏ దేశాలలో యుద్ధాలు జరిగినా దాని ప్రభావం ప్రపంచమంతటా ఉంటుంది. పైగా ఆల్రెడీ చాలా పెద్ద దేశం రష్యా మూడున్నర సంవత్సరాల నుంచి యుద్ధంలో ఉంది. ఇప్పుడు అమెరికా గనక ఎక్కువ నెలల పాటు, ఎక్కువ కాలం పాటు యుద్ధం లోపలికి దిగిందా ఇంకా చాలా ఉద్యోగాలు పోతాయి అమెరికాలో, ప్రపంచవ్యాప్తంగా చాలా చాలా సమస్యలు వస్తాయి. సో యుద్ధాలు ఎక్కువ కాలం కొనసాగకూడదు అని చెప్పి ఎప్పట్లాగే మనం కోరుకుందాం. అదే విషయం. ధన్యవాదాలు.